భారతదేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏది? దీనికి సమాధానం చిలికా సరస్సు. భారతదేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు చిలికా సరస్సు. ఇది odisha రాష్ట్రంలో ఉంది మరియు ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఉప్పునీటి సరస్సు. rajasthan లో ఉన్న సంభార్ సరస్సు అతిపెద్ద లోతట్టు ఉప్పునీటి సరస్సు, కానీ చిలికా సరస్సు కంటే పరిమాణంలో చిన్నది. ఈ చిల్కా సరస్సు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగిన చిత్తడి నేల మరియు రామ్సర్ సైట్గా గుర్తింపు పొందింది. అంతేకాకుండా వలస పక్షులు మరియు ఇరావడి డాల్ఫిన్ వంటి అంతరించిపోతున్న జాతులకు ఆతిథ్యం ఇచ్చే జీవ వైవిధ్య సరస్సు. ఇది భారతదేశ తూర్పు తీరంలో odisha odisha రాష్ట్రంలోని గంజాం, ఖుర్దా మరియు పూరీ జిల్లాలలో విస్తరించి ఉంది. ఇది దయానది ముఖద్వారం వద్ద పదకొండు వందల చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. The New Caledonian Barrier Reef తరువాత ప్రపంచంలోని అతిపెద్ద ఉప్పునీటి సరస్సులలో ఇది రెండవది. వలస కాలంలో గరిష్టంగా నూట అరవైకి పైగా జాతుల పక్షులు ఈ సరస్సులోకి చేరతాయి. కాస్పియన్ సముద్రం, బైకాల్ సరస్సు, ఆరల్ సీల నుండి, రష్యాలోని ఇతర మారుమూల ప్రాంతాల నుండి, కజకిస్తాన్, కిర్గిజ్ స్టెప్పీలు మరి మధ్య ఆగ్నేయాసియాల నుండి, లడఖ్, హిమాలయాల నుండి పక్షులు ఇక్కడికి వలస వస్తాయి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో రామ్సర్ కన్వెన్షన్ కింద చిలికా సరస్సును అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగిన చిత్తడి నేలగా నిశ్చయించారు. భారతదేశంలో అలా గుర్తించిన స్థలాల్లో ఇదే మొదటిది. చిల్కా సరస్సు పొడవు సుమారు అరవై నాలుగు కిలోమీటర్లు, వెడల్పు ఐదు నుండి పద్దెనిమిది కిలోమీటర్ల వరకు మారుతుంటుంది. మరొక సరస్సు సంభార్ సరస్సు. సంభార్ సరస్సు భారతదేశంలోని అతిపెద్ద లోతట్టు ఉప్పునీటి సరస్సు. ఇది rajasthan లోని జైపూర్కు నైరుతి దిశలో ఉంది. మెందా, రూపన్ఘర్, ఖరైన్ మరియు ఖండేల్ అనే నాలుగు ప్రధాన వాగులతో పాటు అనేక చిన్న వాగుల నుండి దీనికి నీరు వస్తుంది. ఈ సరస్సు థార్ ఎడారిలో అతిపెద్ద ప్లాయా. ప్లాయా అంటే చదునైన అడుగు భాగం కలిగిన కాలానుగుణ సరస్సు.
ఇది rajasthan లోని నాగౌర్ మరియు జైపూర్ జిల్లాల్లో విస్తరించి ఉంది. సంబార్ సరస్సు దాని ప్రకృతి సౌందర్యం, వన్యప్రాణులు, సంస్కృతి మరియు చరిత్ర కారణంగా ఒక ముఖ్యమైన సరస్సు. సంబార్ సరస్సు పొడవు సుమారు ఇరవై రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సరస్సు యొక్క వెడల్పు మూడు నుండి పదకొండు కిలోమీటర్ల మధ్య మారుతూ ఉంటుంది మరియు ఇది దీర్ఘవృత్తాకారాన్ని కలిగి ఉంటుంది. మరొక ప్రశ్న, కేంద్ర రాష్ట్ర ఉమ్మడి జాబితాలలో వివాహం, విడాకులు అనేది ఏ జాబితా కిందకు వస్తాయి? దీనికి సమాధానం ఉమ్మడి జాబితా. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉమ్మడిగా ఆసక్తి ఉన్న విషయాలు ఇందులో ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ ఈ జాబితాలోని అంశాలపై చట్టాలు చేయడానికి అధికారం కలిగి ఉంటాయి. విద్య, అడవులు, కార్మిక సంఘాలు, వివాహం, దత్తత మరియు వారసత్వం వంటివి ఉమ్మడి జాబితాలో భాగంగా ఉంటాయి. హలో ఫ్రెండ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఎంతగానో ఉపయోగపడే టాపిక్స్ను ఈ ఛానల్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఆర్ఆర్బి ఎగ్జామ్స్కు, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామ్స్కు, ఇంకా ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే టాపిక్స్ను ఈ ఛానల్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. Please subscribe my channel. Thank you for watching videos.